ఎత్తుపాతల దగ్గర వాగు అయితే చూస్తుంటారుగా వాటరు. ఆ వాకు వాటర్ అయితే మా దగ్గర నుంచి వెళ్ళిద్ది. అది మాత్రం బాగా ఫుల్గా అయితే పారుతుందంట. అదైతే మీకు చూపిస్తానికైతే వెళ్తున్నాను. ఇక మేము మాచర్ల అయితే వెళ్ళలేము, ఇక్కడే ఉండిపోవటమే. అలా వస్తుంది వాగు, చూపిస్తాను. తర్వాత వాగు తగ్గిన తర్వాత కూడా చూపిస్తాను ఎంత లోతు పారుతుంది, మీకే ఐడియా ఉంటుంది. జనం అయితే చూడండి, చూడటానికి కట్టొచ్చారు.
నేను ఈ వీడియో తీస్తుంది అయితే మూడు గ్రామాలకు సంబంధించి లింగాపురము, జమ్మలమడక, తుమ్మూరుకోట. ఈ మూడు గ్రామాలకైతే వెళ్ళటానికి ఇదే రహదారి. ఇంకా బైకులు కానీ ఏవి వెళ్ళలేవు. అందుకని చెప్పి ఈ కనిపిస్తుంది కదా బ్రిడ్జి, దీని వచ్చేపాటికి బొంబాయి కంపెనీ అంటారు. ఎందుకంటే బొంబాయి వాళ్ళు కట్టారంట, అందుకని దీని పేరైతే బొంబాయి కంపెనీ అని పడింది.
క్యాంపు తీయటాకరా.
పైనుంచి అయితే పెద్ద కాలువ సాగర్ నుంచి వాటర్ అయితే వెళ్తుంది. కింద నుంచి అయితే అటు సైడ్ ఉన్న లాస్ట్ కెనాల్ మొత్తం వాగు, అది ఫస్ట్ కెనాల్ మాత్రం road అయితే ఉంది. నేను తీస్తున్న వీడియోకి రైట్ సైడ్ అయితే లింగాపురంకి వెళ్ళే road అయితే ఉంది. ఈ వీడియో తెస్తున్న సరదా కోసం మాత్రమే కాదు, ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా పర్లేదు కానీ షేరు లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. ఎందుకంటే గవర్నమెంట్కే చేరాలి ఇది. ఇక్కడ బ్రిడ్జ్ కోసం అయితే ఈ వీడియో అయితే రికార్డింగ్ చేస్తున్నాను. మూడు గ్రామాలకి సంబంధించి కాలువ పొడుగు వచ్చేపాటికి 130 అడుగులు ఉంటుంది. వెడల్పు 6 అడుగులైనా సరిపోద్ది. ఇది తుఫానుకి మాత్రమే కాదు, వర్షాలు బాగా ఎప్పుడు పడ్డా కానీ ఇదే పరిస్థితి.
ఆ పైన కొన్ని ఇల్లు కనిపిస్తున్నాయి కదా, ఆ ఊరికైతే road అయితే ఇదే.
వర్షం ఎప్పుడు పడ్డా కానీ మాచర్ల పై ఎత్తున మండాది అటు సైడ్ కొండల్లో ఉన్న వాటర్ మొత్తం ఇటు నుంచి వెళ్ళాలి.
స్ట్రైట్గా ఈ స్తంభాలు ఉన్నాయి కదా, సైడ్ నుంచి వస్తుంది. వాళ్ళకైతే అసలు ఇంకా రాకపోకలు లేవు, ఇంకా అటు ఉండిపోవటం వాళ్ళు ఈ వాగు తగ్గినంత వరకు.
కరెంటు స్తంభాలే తీగల దగ్గరికి వచ్చినాయి అంటే అర్థం చేసుకోండి వాగు ఎంత లోతుగా వెళ్తుందో, ఎంత వాటర్ ఎక్కువ వెళ్తుందో.
ఈ వాటర్ అంతా ఎత్తుపాతలకి వెళ్ళిద్ది. మనం చూడాలనుకుంటే మాత్రం మాచర్ల వెళ్ళి ఆటో ఎక్కిపోవాలి, లేదంటే సైడ్ నుంచి అడవిలో నుంచి వెళ్ళాలి.
కనిపిస్తున్న ఊరు అయితే అది. ఊర్లోకి అయితే వాటర్ ఏమి ఎక్కువ కానీ వెళ్ళటానికి మాత్రం చాలా ఇబ్బంది. ఇదే వీడియోని పార్ట్ 2 కూడా చేస్తాను, ఎందుకంటే వాటర్ తగ్గినప్పుడు ఎలా ఉందో తెలియాలి కదా. అలాగే జనాలు ఎలా ఇబ్బంది పడుతున్నారో అది కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వాటర్ ఇలాగుంది. 29వ తారీఖు అక్టోబర్ 2025. వీళ్ళంతా మాచర్ల ఏదో ఒక పని చేయడానికి వెళ్ళేవాళ్ళే. పెద్దకాలం వచ్చేపాటికి ఇది ఈ కాలం మీద కనుక బ్రిడ్జి కనుక వేస్తే బైకులు ఆటోలకు అయితే ఇబ్బంది ఉండదు. జనాలు ఎవరి పనులు అయితే వాళ్ళు చేసుకుంటారు. మూడు గ్రామాలు నమ్ముకొని ఉన్నాయి ఈ బ్రిడ్జి పైన. మూడు గ్రామాలు కూడా బర్రెలు అయితే చాలా వ్యవసాయం అయితే ఎక్కువ చేస్తారు. మాచర్ల మొత్తం మీద మీరు ఎక్కడైనా సరే పెరుగు తీసుకున్నా కానీ పాలు తీసుకున్నా కానీ స్వచ్ఛంగా బరిగొడ్లు తీసిన పాలు అయ్యి ఖాళీ నడకన మాత్రం నడుస్తాకు మాత్రం అవకాశం ఉంది. కానీ ఈ బ్రిడ్జిని కొంచెం ఎలాడుపు చేసినా బాధ లేదు. ఇదైతే కొత్త బ్రిడ్జి అయితే కట్టారు మామూలుగా మాచర్ల అవుటర్ నుంచి వెళ్తానికి. ఇదైతే రౌండ్గా తిరిగి శ్రీశైలం అయితే వెళ్తది. ఆ పనులు అయితే పూర్తి కాలేదు. దీనివల్ల మాకైతే యూజ్ అయితే ఏం లేదు, ఎందుకంటే మాచర్ల వైపు ఉంది ఇది. ఆ బ్రిడ్జి కింద మొత్తం వాటరే. అసలు ఇది మామూలుగా వర్షం లేకపోతే కింద రాళ్లే కనపడతాయి, అలా ఉంటుంది అనమాట. మామూలుగా వర్షం లేనప్పుడు మాచర్ల మురుగు మాత్రమే బారిద్ది. ఇది మా మాచర్ల పరిస్థితి అయితే, మాచర్ల జమ్మలమడక పరిస్థితి అయితే. మీ ప్రాంతంలో కూడా ఏదైనా వాగులు వరదలు పొంగింటే మాత్రం ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియోని మాత్రం లైక్ చేయడం మర్చిపోవద్దు, షేర్ చేయడం మర్చిపోవద్దు, సబ్స్క్రైబ్ చేయకపోయినా బాధలేదు. ఉంటా మరి, thank you.